శరీరానికి ఆరోగ్యం, మనసుకి ప్రశాంతత కావాలి అంటే ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇలా హ్యాపీగా ప్లెజెంట్గా ప్రకృతి చుట్టూ ఉంటే అద్భుతంగా ఉంటుంది కదా. Welcome to iDream. నా పేరు లుంబిని. ప్రజెంట్ అయితే నేను జహీరాబాద్లో ఉన్నాను. మన ట్రెడిషనల్ హీలర్ Anjaneya Raju గారి హర్బా వ్యాలీకి వచ్చేసానమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క మొక్క, చెట్టు వేర్ల దగ్గర నుండి ఆకులు, అలాగే కాయలు, పండ్లు, ప్రతి ఒక్క దానికి కూడా మంచి మెడిసినల్ వాల్యూస్, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఏ చెట్టు ఎలా ఉపయోగపడుతుంది మనకు, ఏ పార్ట్ ఆఫ్ the plant మనము ఏ డిజార్డర్స్కి, డిసీజెస్కి ట్రీట్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా తెలుసుకుందాం. సో మన ఆయుర్వేద శాస్త్రంలో ఏం చెప్తున్నారు అవన్నీ కూడా ఆయన నోటి నుండి క్లియర్గా తెలుసుకుందాం. కాసేపట్లో మనతో జాయిన్ అవబోతున్నారు Anjaneya Raju గారు, ఆయనతో మాట్లాడదాం. Let's explore everything. Sir, ఏంటి ఈ మొక్క, దీంట్లో ఏం ఔషధ గుణాలు ఉన్నాయి మనకు?
అనేక ఔషధ గుణాలు ఉన్నాయమ్మా.
ఉమ్.
దీన్ని గౌజవాన్ అంటారు, గౌజబాన్ అంటారు, గౌజవాన్ అంటారు, గోజిహ్వా అంటారు.
ఉమ్.
అంటే ఆవు నాలుక, ఎద్దు నాలుక అని కూడా అంటారు.
ఉమ్. ఓకే.
ఆవు కానీ ఎద్దు కానీ నాలుక చాలా గరుగ్గా ఉంటుంది, రఫ్గా ఉంటుంది అనమాట.
ఉమ్.
ఈ ఆకు కూడా చూడండి, ఇలా పట్టుకుని మీరు చాలా గరుగ్గా ఉంటుంది మీకు.
కింద సైడ్ పార్ట్.
అందుకే దాన్ని ఆవు నాలుక అని, ఎద్దు నాలుక అని, గోజిహ్వ అని పిలుస్తారమ్మా. రక్తశుద్ధికి ఒక అద్భుతమైన మూలిక అండి. దీని ఆకులు మీరు కలెక్ట్ చేసుకుని నీడని ఆరబెట్టి ఆరిన ఆకుల్ని చూర్ణం చేసుకుని కషాయం తాగాలి.
ఉమ్. ఉమ్.
ఈ కషాయం తాగి దీంతో పాటు కొన్ని మందులకు కూడా ఈ కషాయాన్ని మేము ఇస్తూ ఉంటాం. దీంతో పాటు ఇంకో కాసిని అని ఒక విత్తనాలు ఉంటాయమ్మా, కాసిని విత్తులు అంటారు.
ఉమ్.
ఆ కాసిని విత్తులు చాలా వేడి చేస్తాయి కాబట్టి దాన్ని తెచ్చిన వెంటనే నీళ్ళలో నానబెట్టి పిసికేసి అప్పుడు ఆరబెడతామండి. ఆ వేడి తగ్గిపోయి సౌమ్యంగా పనిచేస్తాయి అన్నమాట.
ఓకే.
వేడి వాతం కాకుండా మధ్యవర్తిగా మధ్యస్థంగా అవి పనిచేస్తాయి.
ఉమ్.
అతి వేడి అనేది తగ్గిపోతుంది.
ఓకే.
ఆ విత్తనాలు దీని ఆకు రెండు కలిపి చూర్ణం చేసి ఆ చూర్ణం కషాయం కనుక రోజు ఉదయం కాఫీ లాగో టీ లాగో తాగితే మీరు రక్తశుద్ధి, రక్తం పలచబడడం, అదేవిధంగా యూరినరీ ట్రాక్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎవరికైతే మూత్రం ఫ్రీగా అవ్వదో యూరిన్, వాళ్ళు ఈ కషాయం కనుక కొద్దిగా చక్కెర కానీ పటిక బెల్లం కానీ, షుగర్ లేని వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు అవి వేసుకోకూడదు.
ఉమ్.
ఆ కషాయం కనుక తాగటం వల్ల వాళ్ళకి వెంటనే ఫ్రీ యూరిన్ అయ్యి ఆ మూత్రం అయ్యే దారిలో ఏ అయితే అబ్స్టికల్స్ ఉన్నాయో కొన్ని నెలలు కనుక తీసుకుంటే అవన్నీ కరిగిపోయామా, చక్కగా మూత్రం పాస్ అవుతుంది.
ఉమ్. ఓకే.
అలాగే ఇది తాగటం వల్ల, ఈ రెండు కలిపి తీసుకోవడం వల్ల రక్తంలో ఉన్న కల్మషం పోయి రక్తం పలచగా అయిపోతుంది.
ఉమ్. ఓకే.
ఎప్పుడైతే రక్తం పలచగా అయిందో మీకు కొలెస్ట్రాల్ కంట్రోల్లోకి వస్తుందమో, బీపీ కంట్రోల్లోకి వస్తుంది, హార్ట్ హ్యాపీగా ఉంటుంది, ఫ్లో కూడా బాగుంటుంది.
ఉమ్. ఓకే. ఫ్లో కూడా బాగుంటుంది. ఓకే.
ఈ కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత అందరికీ కూడా, అంటే మనం ఏమనుకుంటున్నాం అంటే నాకు కరోనా రాలేదని మనం అనుకుంటున్నాం, కానీ అది ఏదో ఒక రూపంలో అందరినీ టచ్ చేసి వెళ్ళిపోయింది.
<laughs> అవును, టచ్ చేసేయాలి, కరెక్టే.
టచ్ చేసి వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే అందరి యొక్క లంగ్స్ వీక్ అయినాయి. ఆ లంగ్స్ వీక్ అవడం వల్ల ఏమవుతుందంటే శ్వాస సరిపడి బాడీలోకి అందక రక్తం చిక్కపడడం అనేది జరుగుతుంది. ఆ రక్తం చిక్కబడడం వల్ల ఏమవుతుందంటే హార్ట్ అటాక్ వస్తే స్పాట్లోనే డెత్ అనేది జరుగుతుంది. ఇది వరకు స్ట్రోక్ వచ్చిందనుకోండి, నూటికి అబోవ్ నైంటీ పర్సెంట్ వందలో తొంభై మంది వరకు హాస్పిటల్కి వెళ్ళడం, ఒక బైపాస్ కానీ ఒక క్లా ఒక స్టంట్ కానీ ఏదో ఒక రకమైన ట్రీట్మెంట్ తోటి హ్యాపీగా మళ్ళీ ఇంటికి వచ్చేవారు. ఇప్పుడు దానికి అవకాశం లేకుండా స్ట్రోక్ వచ్చిన వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. ఎందుకంటే కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత ఈ లంగ్స్ వీక్ అయినాయి కాబట్టి ఆ వీక్ లంగ్స్ వల్ల ఆక్సిజన్ అనేది బ్లడ్లో మిక్స్ అవ్వదు కాబట్టి ఆ చనిపోయిన టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అణువులు, సెల్స్ అవి బయటికి రాకపోవడం వల్ల చిక్కబడిపోతుంది. ఎప్పుడైతే ఇలాగ రక్తాన్ని పలచన చేసే ఔషధాలని మనం న్యాచురల్ ఇవన్నీ కూడా ఆల్టర్నేటివ్ మెడిసిన్ అంటారమ్మ దీన్ని, ఈ వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే రక్తం పలచబడిందో మీకు హార్ట్ అటాక్ వచ్చి ప్రాబ్లమ్స్ సబ్సైడ్ అవ్వడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
అదేవిధంగా మీకు దీని ఏదైతే చిక్కబడ్డం వల్ల వచ్చే స్ట్రోకులు కానీ, కొలెస్ట్రాల్ కానీ, బీపీ ఇటువంటి వ్యాధుల నుంచి మనం ఉపశమనం దొరకడానికి అతి చక్కని ఔషధం ఇది. దీనిని ఒక ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి పొలాన్ని మొలిపించాలని చూస్తున్నానండి. మొలల ఎన్నిసార్లు వేసినా మొలలేదు. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పట్టడం వల్ల మరి ఆ ఎప్పుడో చేసిన విత్తనాలు ఉండిపోయినాయి అన్నమ్మా, దాని అంతటా
అదే వచ్చేసింది. కానీ మొక్క కూడా డిఫరెంట్ గా ఉంది. నార్మల్ గా ఆకులు అంతా పైన ఇట్లా మొత్తం ఉంటాయి కదా, ఇక్కడ గ్యాప్స్ వచ్చేసి.
అవును, అవును, ఇది ఏదైతే ఉందో ఇది ఎండిన తర్వాత ఒక దూది కింద వస్తుంది, వచ్చి గాలికి ఎగిరిపోయి దాని యొక్క సంతానాన్ని అన్ని చోట్ల స్ప్రెడ్ చేస్తుంది.
ఓకే ఓకే,
అది ఫ్లవర్ అమ్మ. ఏమో అయిపోయినాయి, ఎండిపోతే కనుక ఇందులోంచి ఒక దూది లాంటిది వస్తుంది. ఆ దూదికే సీడ్ ఉంటుంది అనమాట.
ఓకే,
ఆ సీడ్ ఈ గాలికి ఎగిరి ఎన్నో దూర ప్రదేశాలకు వెళ్ళి దాని యొక్క సంతానాన్ని అన్ని ఏరియాలోని డెవలప్ చేస్తుంది.
ఓకే, కానీ ఎక్కడైనా పెరుగుతుందా ఇది?
అంతే కదమ్మా, ఇక్కడ ఇంత రాళ్ళలో కూడా మొలిసింది అంటే ఎక్కడైనా పెరుగుతుంది, కానీ ఎక్కువగా వాటర్ కావాలని నేను అనుకుంటున్నాను.
కరెక్ట్ కరెక్ట్.
ఎందుకంటే ఈ సంవత్సరం ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్రహ్మాండమైన వర్షాలు పడ్డాయి, చాలా ఎక్కువ వర్షాలు పడ్డాయి. ఈ సంవత్సరమే మొలిసింది.
అండర్ గ్రౌండ్ వాటర్ తీసుకున్నా
అంచేత మరి ఈ సంవత్సరం మొలిసింది అంటే వాటర్ కావాలని దాని అర్థం అని నేను అనుకుంటున్నాను.
Okay, right sir, right sir, thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.